జైలుకు పంపించారు చంద్రబాబు గారిని, ఎంతో బాధ పెట్టారు. సో ఏదైతే అది ఇప్పుడు మరీ మన ఆంధ్రప్రదేశ్కి ఫుల్ డెవలప్మెంట్ అనేది జరగాలంటే నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా, ఒక చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే జరుగుతుందని చెప్పా నేను. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాల్లో ఉండేదానికి అవకాశం ఉంటుంది. కర్నూలుని కూడా నేను ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చానో ఐదేళ్లలో చేయబోతున్నానని, అదే కాకుండా మా సూపర్ సిక్స్ ఇచ్చిన పథకాలు కానీ డెవలప్మెంట్ కానీ అవన్నీ కూడా కర్నూలు ప్రజలకు అందరికీ అందజేసే విషయంలో ఎక్కడా తగ్గను. అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you. జైలుకు పంపించారు చంద్రబాబు గారిని, ఎంతో బాధ పెట్టారు. సో ఏదైతే అది ఇప్పుడు మరీ మన ఆంధ్రప్రదేశ్కి ఫుల్ డెవలప్మెంట్ అనేది జరగాలంటే నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా, ఒక చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే జరుగుతుందని చెప్పా నేను. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాల్లో ఉండేదానికి అవకాశం ఉంటుంది. కర్నూలుని కూడా నేను ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చానో ఐదేళ్లలో చేయబోతున్నానని, అదే కాకుండా మా సూపర్ సిక్స్ ఇచ్చిన పథకాలు కానీ డెవలప్మెంట్ కానీ అవన్నీ కూడా కర్నూలు ప్రజలకు అందరికీ అందజేసే విషయంలో ఎక్కడా తగ్గను. అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.